యుద్ధంలో గెలిచినోడు ఇంటికి వెళ్ళి ఏడుస్తాడు, ఓడినోడు అక్కడే కూర్చుని ఏడుస్తాడు. అనేక సార్లు చెప్పుకున్నాం. వాస్తవంగా రష్యా గెలిచిందో ఓడిందో తెలియదు కానీ ఏడవాలి, కానీ అది కంట్రోల్ చేసుకోగలుగుతుంది. ఉక్రెయిన్ ఏడుస్తూ ఉంది ప్రస్తుతానికి. ఎందుకని అంటే ఉక్రెయిన్ దగ్గర ఉన్నటువంటి సహజ సంపద చాలా వరకు కొల్లగొట్టబడింది. ఎక్కడెక్కడైతే ఆయిల్ నిక్షేపాలు ఉన్నాయో ఆ ప్రాంతాన్ని రష్యా ధ్వంసం చేయడం కానీ స్వాధీనం చేసుకోవడం కానీ చేసింది. ఎక్కడ డొనెట్స్క్, లుహాన్స్క్, జపోరిజియా, కేర్సన్ ప్రాంతాలు ఉంది. అదే కాకుండా రష్యా ఆయిల్ యథేచ్ఛగా అమ్ముకోగలుగుతుంది. రష్యా ఇవాళ వాస్తవంగా లక్షలాది మంది సైన్యం ప్రాణాలు కోల్పోయి కోట్ల రూపాయల ఆస్తి నష్టం లక్షల కోట్ల ఆస్తి నష్టం సంబంధించిన నిలబడిందంటే దాని దగ్గర ఉన్న ఆయిల్, దాని దగ్గర ఉన్నటువంటి గ్యాస్ నిక్షేపాలు. నేరుగా అమెరికా, యూరోప్ దేశాలు నిషేధం విధించిన ఇండియా లాంటి ద్వారా సబ్ రూట్లో నుంచి కొంటున్నారు కాబట్టి ఈ డబ్బులు వస్తున్నాయి కాబట్టి నడుస్తుంది. చైనా అట్లాగే రష్యా దగ్గర నుంచి ఆయిల్, గ్యాస్ కొని ఇతర దేశాలకు అమ్ముతోంది. మధ్యలో ఈ రెండు లాభపడుతున్నాయి. ఆ దేశాలు.